గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వతే నమః. ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రియులకు విజ్ఞప్తి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టినది అని భారతదేశ చరిత్ర పుస్తకాల్లో రాశారు. కానీ 10,000 సంవత్సరాల నుంచి భారతదేశ చరిత్ర ఉంది అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలని ఇంతకుముందు 158 ఆధారాలను చూపించడం జరిగింది. మరికొన్ని ఆధారాలను చూపిస్తాను. చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుని రాజ్యంలో ఉన్నవాడు. ఆయన చంద్రగుప్త మౌర్యుణ్ణి చక్రవర్తిగా నెలకొల్పినవాడు, అర్థశాస్త్రాన్ని రచించినవాడు. అయితే ఇప్పటి భారతదేశ చరిత్ర ప్రకారం ఆయన క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది వాడు. కానీ క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో ఉన్నవాడు చంద్రశ్రీ అనే రాజు దగ్గర, మైనర్ రాజు దగ్గర ఉండే మంత్రి చంద్రగుప్తుడు, అంతే తప్ప అతడు మౌర్య చంద్రగుప్తుడు కాడు. అతనికి 48 తరాలకు పూర్వం మౌర్య చంద్రగుప్తుడు ఉన్నాడు. ఈ 48 రాజుల పేర్లు మనకు లభిస్తున్నాయి. ఈ మౌర్య చంద్రగుప్తుడిని రాజ్యంలో ప్రతిష్ఠించిన చాణక్యుని చరిత్ర, చంద్రగుప్తుని చరిత్ర ఈ రెండు కూడా ముద్రారాక్షసం అనేటువంటి నాటకంలో మనకు లభిస్తుంది. అది చారిత్రక నాటకం. ఈ చాణక్యుడు రాసిన అర్థశాస్త్రంలోని వాక్యాలు మనకు ప్రాచీన భారతదేశ చరిత్రకు సాక్ష్యాలుగా ఉన్నాయి. అందులో ఒకటి రెండు వాక్యాలు ఇంతకుముందు చెప్పడం జరిగింది. మిగిలిన వాక్యాలని ఇప్పుడు నేను చెప్తాను. అర్థశాస్త్రంలో ప్రథమాధికరణంలో ఇంద్రియజయాధ్యాయంలో ఒక అధ్యాయం ఉంది. ఆ అధ్యాయంలో ఇంద్రియజయం లేకపోవడం వల్ల నష్టం కలుగుతుంది అని చాణక్యుడు పూర్వకాలం నుండి ఇతిహాసాలని ఉదాహరించాడు. కోపం వల్ల జనమేజయుడు బ్రాహ్మణుల యందు విక్రమించాడు అని రాశాడు. కోపాతు జనమేజయ బ్రాహ్మణేషు విక్రాంత అని. ఇది భారత కథకు సంబంధించిన అంశం. ఈ కథ హరివంశంలో ఉంది. జనమేజయుడు యాగాలు చేస్తున్నాడు. ఇంద్రుని మాయ వల్ల జనమేజయుడు ఆ యాగంలో భ్రాంతిని పొందాడు. పొంది కోపం తెచ్చుకున్నాడు. ఈ కోపం వలన బ్రాహ్మణులు తనకు అపకారం చేశారు అనుకుని వారిని గెంటేశాడు. తరువాత తన పొరపాటు గ్రహించాడు. ఇది కోపం వలన కలిగిన నష్టము అని చాణక్యుడు చెప్తున్నాడు. ఈ కోపాజన్మేజయ బ్రాహ్మణేషు విక్రాంత అనే వాక్యం ద్వారా చెప్తున్నాడు. అంటే చాణక్యుని కంటే ముందర హరివంశం ఉంది.
హరివంశంలో శ్రీకృష్ణ యొక్క జీవిత వృత్తాంతాలు ఉన్నాయి. భాగవతంలో లేనివి, భారతంలో లేనివి అయిన శ్రీకృష్ణుని జీవిత వృత్తాంతాలు కొన్ని మనకు హరివంశంలో లభిస్తున్నాయి. అంతేకాదు, శ్రీకృష్ణుని యొక్క వంశం ప్రత్యేకించి ఉన్నది. ప్రారంభం నుంచి శ్రీకృష్ణుని వంశం కూడా మనకు హరివంశంలో ఉన్నది. కనుక ఇది ఒక ప్రమాణం. అంతేకాదు, తాళజంఘశ్చ భృగుషు మానాత్, ఇది కూడా చాణక్యుడు రాసిన వాక్యమే. తాళజంఘుడు భృగువులయందు మానం వలన, అభిమానం, అహంకారం వలన అతడు నష్టాన్ని పొందాడు అని. ఏమిటి ఇది? బాహు అని ఒక రాజు ఉన్నాడు. ఆయన తాళజంఘుడు, హైహయుడు మొదలు వారి చేతిలో ఓడిపోయాడు. ఓడిపోయి ఔర్వాశ్రమానికి వెళ్ళాడు. వెడితే ఈయన తాళజంఘుడు అక్కడికి వెళ్ళి, ఏమండి మా శత్రువు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి ఆయన్ని అడిగి ఆ శత్రువుని తెచ్చుకుంటే ఇక శత్రుశేషం ఉండేది కాదు. కానీ ఆయన మన్నేం చేస్తాడు అనే అహంభావంతో ఇతను అక్కడికి వెళ్ళలేదు. కానీ ఆ బాహు అని ఆయన మరణించాడు వార్ధకం వలన ఔర్వాశ్రమం దగ్గరే. అప్పుడు భృగువంశానికి సంబంధించిన ఈ ఔర్వుడు ఆ బాహు యొక్క కుమారుణ్ణి పెంచాడు, అతన్ని మంచి వీరునిగా చేశాడు, ఆయనకి అస్త్ర విద్యలు నేర్పాడు. అప్పుడు ఆ కుర్రవాడు, బాహు యొక్క కుర్రవాడు, అతన్ని సగరుడు అంటారు. ఆయన తాళజంఘాదులపై దాడి చేసి వాళ్ళని ఓడించి రాజ్యం సంపాదించాడు. ఇక్కడ ఈ తాళజంఘుడు అహంకారం వలన భూగోళ విషయంలో వీళ్ళ మొహం వీళ్ళు మన్నేం చేయగలరు అనే అహంకారం వలన అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడితోటి సంధి చేసుకోవడం కానీ, లేదా ఆ తండ్రిని అతడు వశం చేసుకోవడం కానీ ఏదో చేసుకుంటే అతనికి రాజ్యానికి ముప్పు ఉండేది కాదు. కానీ చివరికి రాజ్యానికి ముప్పు ఏర్పడింది. ఈ విషయాన్ని చాణక్యుడు సూచించాడు. ఈ తాళజంఘుడు, ఈ భృగు, ఈ గాథ మనకు భారతంలో వస్తుంది. రావణ అలాగే ఇంకా ఇంకో రెండు అంశాలు చెప్పాడు ఇంతకుముందు నేను చెప్పాను. రావణ పరదారా అప్రయచ్చన్ అనేది ఒకటి, దుర్యోధన రాజ్యాత్ అనేది ఒకటి. అలాగే ఇంకో వృత్తాంతం కూడా చెప్పాడు. హైహయ వంశానికి సంబంధించిన వాడు కార్తవీర్యార్జునుడు. ఆయన దగ్గరకు అగ్ని మారువేషంతో వచ్చాడు. తనకు ఆహారం కావాలి అని అడిగాడు. అడిగితే ఏం చేయాలి? అగ్నిదేవుణ్ణి ఆవునేతితో అర్చిస్తారు. అంటే ఆవునేయి హోమం చేసినట్లయితే అగ్నిదేవుడికి తృప్తి కలుగుతుంది. కానీ అహంకారంతో ఆ కార్తవీర్యార్జునుడు ఏం చేశాడు? నువ్వు కొండల మీద నగరాలు, కొండలు నగరాలు అరణ్యాలు వాటిపై ఉండేటువంటి చెట్లు మొదలైనటువంటి వాటిని భక్షించు అని ఆయన చెప్పాడు.
ఇది సరైన పద్ధతి కాదు. వాటిపై ఎన్నో ప్రాణులు ఉన్నాయి. ప్రాణులనే భూతాలు అంటారు. ఆ ప్రాణులను అవమానించాడు ఆయన. ఆ విధంగాను అవమానిస్తే ఏం జరిగింది? ఇది తగలబెడుతున్నాడు పట్టణాలని, గిరులను, అరణ్యాలని తగలబెడుతున్నాడు. ఆయన్ని అడ్డగించేవారు ఎవరు లేరు. అక్కడ మైత్రావరుణుడు అనేటువంటి ముని యొక్క ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం కూడా తగులబడింది. ఆ ముని కోపం వచ్చింది. ఆయన పరశురాముడు నీ బాహువులు ఖండిస్తాడు అని శపించాడు. ఇలాగా భూతాలను అవమానించడం వలన చాలా గొప్ప శక్తి కలవాడైనటువంటి కార్తవీర్యార్జునుడు వినాశాన్ని పొందాడు. చూసారా, ఆయన చేయాల్సిన పనేమిటి? అగ్నిదేవుడు ఆహారం కోరినట్లయితే ఆయనకు తాను నెయ్యి తెప్పించవచ్చు. ఆవు నెయ్యి తెప్పించి ఆవు నెయ్యి సమిధలు వాటిని అగ్నిదేవుడిని ఉద్దేశించి హోమం చేసినట్లయితే ఆయన తృప్తి పొంది ఉండేవాడు. అలా కాకుండా ప్రాణులను అవమానించాడు కనుక వాటిని తినేసేయని చెప్పని ఆయన నిర్లక్ష్యంగా ప్రవర్తించాడు కనుక దానివలన అతడు నష్టాన్ని పొందాడు అనే విషయం ఇక్కడ చాణక్యుడు చెప్పాడు. అలాగే అయితే ఇప్పుడు ఇంతకీ ఈ వృత్తాంతం ఎక్కడ ఉంది? ఈ మైత్రావరుని యొక్క ఆశ్రమం కాల్చడం, గిరి నగర అరణ్యాలను భక్షించబడిన ఇదంతా పురాణాల్లో అంశం కనుక పురాణాలు చాణక్యుని కంటే పూర్వముందున్నాయి అని తెలుస్తుంది. హర్షాద్ వాతాపి రగస్త్యం అత్యాసాదయతు. ఈ వృత్తాంతం గురించి ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఏది? వాతాపి అగస్త్యుడిని చంపడానికి ప్రయత్నించడం, అగస్త్యుడి చేతిలో మరణించడం, ఆ వృత్తాంతం గురించి కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఈ విషయాల వలన మనకేం తెలుస్తుంది అంటే చాణక్యుని కంటే, చంద్రగుప్తుని కంటే ముందర భారతము, పురాణాలు మొదలైనవి ఉన్నాయి. వాటిని చాణక్యుడు తన గ్రంథంలో ఉదాహరించాడు అనేటువంటి విషయాలు మనకు స్పష్టమవుతున్నాయి. ఏమండి, అయితే ఇక్కడ మంత్రి చంద్రగుప్తుని కంటే 48 తరాలు పూర్వం ఉన్నవాడు మౌర్య చంద్రగుప్తుడు అని చెప్పాం. తరానికి 20 సంవత్సరాలు లెక్కిస్తే కనీసం మంత్రి చంద్రగుప్తుని కంటే 960 సంవత్సరాల పూర్వం మౌర్య చంద్రగుప్తుడు ఉంటాడు. ఏమండి, పాశ్చాత్యులు వీళ్ళిద్దరినీ ఏకం చేసి చరిత్రలో అంధయుగం కల్పించారు. దాంతో 1000 సంవత్సరాలు మాయమైపోయింది. మౌర్య చంద్రగుప్తుని కాలం వాడు చాణక్యుడు కనుక చాణక్యుని కంటే పూర్వం రామాయణం ఉంది, భారతం ఉంది, అంతేకాకుండా హరివంశం ఉంది. ఇక్కడ ఇంకో అంశం కూడా స్పష్టంగా చెప్పుకోవాలి. ఏంటిది? శ్రీరాముడు సీతతో లక్ష్మణునితో అగస్త్యాశ్రమానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవస్థానం, మహేంద్ర దేవస్థానం, విష్ణు దేవస్థానం, అగ్ని దేవస్థానం, సూర్య దేవస్థానం, సోమదేవస్థానం, కార్తికేయ దేవస్థానం అని చాలా దేవస్థానాలు కనపడ్డాయి.
కాబట్టి హిందూ దేవాలయాలు 1వ శతాబ్ది నుండి బయలుదేరాయి అనే చరిత్రకారుల యొక్క వాక్యాలు అసత్యాలు అని స్పష్టమవుతోంది. కనుక రామాయణము, హిందూ దేవాలయాలు, భారతం, హరివంశం ఇవన్నీ కూడా చాణక్యుని కంటే పూర్వమందున్నాయి అనే విషయం దీనివలన స్పష్టమవుతోంది.